మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. Kanigiri పట్టణంలోని దరిసి చెంచయ్య భవనంలో అఖిల భారత యువజన సమైక్య AIYF party సభ్యత్వ కార్యక్రమ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రధాన కార్యదర్శి పి ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ సభ్యత్వ కార్యక్రమ నమోదును నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి పి ప్రభాకర్ మాట్లాడుతూ, శ్రీకాకుళం జిల్లాలో జరగబోయే 22వ మహాసభలను 6, 7, 8 తేదీలలో అధిక సంఖ్యలో హాజరై ఈ సభలను జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు పుట్టా సుబ్బారావు, కమిటీ సభ్యులు, నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి, అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కావస్తున్న యువకులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలుపరచడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. దానికి అనుగుణంగానే AIYFగా అనేక ఉద్యమాలు చేస్తా ఉన్నాం. అందులో భాగంగా రేపు ఫిబ్రవరి 6 నుంచి 9వ తేదీ దాకా రాష్ట్ర మహాసభలో శ్రీకాకుళంలో నిర్వహించబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభలో యువకులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద సుదీర్ఘంగా చర్చ జరిపి ఆ చర్చల్లో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేస్తాం. అందుకు అనుగుణంగా యువకులు ఈ యొక్క మహాసభలో పాల్గొని యువకులు అందరూ కూడా ఈ మహాసభలో జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.